చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత సరే వాళ్ళని అభిమానించే వాళ్ళు, వాళ్ళ మేనిఫెస్టో నచ్చిన వాళ్ళు, లేకుంటే ఏదో రకరకాల మనుషులు బ్రహ్మాండంగా ఒక పక్క కథలతో స్వైర విహారమే కాకుండా మరొక పక్క సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. అది వేరే విషయం. ఎందుకంటే అయితే ఈ సెలబ్రేషన్స్లో మనం మందుబాబుల సెలబ్రేషన్స్ మాత్రం ఖచ్చితంగా చూడాలి. మందుబాబుల సెలబ్రేషన్స్ ఎందుకంటే ఒక రకంగా మనం చూడాలి అంటే మీ పిల్లలకు విద్య ఇస్తా, ఆరోగ్యం ఇస్తా, భవిష్యత్ ఇస్తా, మంచి లైఫ్ ఇస్తా, మీ జీవన ప్రమాణాలు పెంచుతా అని నెత్తి నోరు కొట్టుకొని తిరిగాడు పాపం ఆయన జగను. నెత్తి నోరు కొట్టుకొని చేశాడు, చేసి చూపించి ఇంకా మంచిగా చేస్తా అని చెప్పి దీన్ని ఎక్స్టెండ్ చేస్తానని. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? మంచి మద్యం ఇస్తా, క్వాలిటీ మద్యం ఇస్తా, తక్కువ ధరకి ఇస్తా, మంచిగా అందుబాటులో తెస్తా, అంటే మీ ఇళ్ళ వరకు కనుక బెల్ట్ షాపులు పెడతా, తాగండి ఊగండి అని. సో మరి తాగండి ఊగండి అని చెప్పి మంచి మందు పోస్తా అన్న వాళ్ళ మాటే పైచే అయింది కాబట్టి మందుబాబుల సెలబ్రేషన్స్ కూడా మామూలుగా లేవు. కావాలంటే మీరు ఒక వీడియో చూడండి, మా మందుబాబుల సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయో. మందుబాబుల సెలబ్రేషన్స్ తప్పక చూడాలి. మందు బాబులు చూడండి సెలబ్రేషన్స్. ఇద్దరు కలిపి తాగుతున్నారు. ఏ వారే వా, ఏ యూ చిలిపి, ఏ తాగి వాడు, ఏ కింద పడి, ఏ పడి కింద పడి సెలబ్రేషన్. అయ్యి అచ్చా వావ్, what a celebration. Chandrababu Pawan Kalyan అయ్యారు, మనకు మందు అందుబాటులో ఉంటుందని చెప్పి. ఆహా, అర్థమైందా? చూడండి మళ్ళీ ఇంకోసారి, మళ్ళీ ఇంకోసారి. మందు బాబులం మేము, మందు బాబులం, మాకు మేమే మహారాజులం, కళ్ళు తాగి గంతేస్తాం, సారా తాగి చిందేస్తాం, కళ్ళు తాగి గంతేస్తాం, సారా తాగి చిందేస్తాం. తర్వాత మందంతా దిగేదాకా లోకాన్నే పాలిస్తాం. వాడు లోకాన్ని పాలిస్తుండు, రోడ్డు మీద పడి కాళ్ళు కట్టుకుంటాడు. వారే వా, సూపర్. ఆహార తిరగలేదు. మేనిఫెస్టో చూడండి ఎంత బ్రహ్మాండంగా విజయం సాధించింది. ఏహ విద్య వద్దు వైద్యం వద్దు, నేను ఒక రాజకీయ పార్టీ పెడతా, మీరు ఎవరన్నా కనుక కలిసి వస్తారా? సపరేట్గా మళ్ళీ ఒక వీడియో చేసి నీట్గా రాజకీయ పార్టీ నా ఏమంటారు నా మేనిఫెస్టో ప్రకటిస్తా. ఇప్పటికైతే నా బేసిక్ మేనిఫెస్టో ఏం ప్రకటించాలి మనము? మా పార్టీకి ఓట్లు వేయండి, ఇంటింటికి రోజుకు క్వార్టర్ సరఫరా చేస్తాం, చిప్స్ ప్యాకెట్, వారానికి ఒక కేజీ చికెన్ ఇస్తాం, ఇంతే. తర్వాత ఇంకేమైనా ఇంటింటికి క్వార్టర్ చిప్స్, అవసరమైతే అది మెను మారుద్దాం, ఒకరోజు చిప్స్ ఇద్దాం, ఒకరోజు ఏమైనా కనుక పల్లీలు ఇద్దాం, ఇటువంటివి ఏమైనా, వారం వారం చికెన్ ఇద్దాం. విద్యా వైద్యమా, నవ్వుతారు జనాలు, మీకు మా పిల్లలకు మంచి విద్యం ఇస్తా వైద్యం ఇస్తా అని. ఆ జగన్ చేసిన దానికి ఆయన చేసిన విద్యా వైద్యుల డెవలప్మెంట్ చూస్తే దేశంలో ఉన్న ప్రజలందరూ వచ్చి జగన్ కోట్లు వేయాలి. పాపం ఏడ వేసినారని టెక్నికల్గా చూస్తే వేసినారు, మోసం అంటున్నారు, మరొకటి అంటున్నారు. అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడైతే ఏది ఎక్కడ చూడండి మందుబాబుల సెలబ్రేషన్స్ బ్రహ్మాండంగా, అసలు తగ్గద్దు అంతే.